రండి, వినండి, రక్షణ పొందండి. మేము పునరుత్థానుడైన యేసుక్రీస్తును ప్రకటించుచున్నాము. హోలీ అపోస్తలిక్ మిషన్ వారి లేఖన క్రీస్తు మహాసభలు తేదీలు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటి, రెండు, మూడు తేదీల్లో, అనగా మంగళ, బుధ, గురువారాల్లో. సమయం ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు, సాయంత్రం ఆరు గంటలకు. స్థలం కొలకలూరు రైల్వే స్టేషన్ దగ్గర పొలములలో. ముఖ్య ప్రసంగికులు లేఖన క్రీస్తు వాక్యోపదేశకులు బ్రదర్ ఏ పరిశుద్ధరావు గారు. దైవజనులు Brother.Parisudha Rao గారి ద్వారా దేవుడు తన లేఖన స్వరాన్ని వినిపించుచున్నారు.
కాదు, అగరు చెట్టు మన తండ్రి అయిన దేవుడు. ఆ అగరు చెట్టు నుంచి నరకబడిన కొమ్మ ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ కొమ్మన భూమి మీద ఆయన తీసుకొస్తే ఆయనను సిలువ వేసి ఆయనను సమాధి చేశారు. సమాధి చేయబడిన యేసుక్రీస్తు అనే అగరు కొమ్మ మూడు రోజుల భూగర్భంలో ఉంది. ఆ అగరు కొమ్మను పైకి దేవుడు తీశాడు. ఆయన యొక్క పునరుత్థానపు పరిమళ వాసన ఇప్పుడు ప్రపంచమంతా వీస్తూ ఉంది.
రోగులు బాగుపడుచున్నారు. మీరు కూడా రండి, దైవిక స్వస్థత ఆశీర్వాదములు పొందండి. దూర ప్రాంతముల నుండి వచ్చువారికి ఉచిత భోజన వసతి కలదు. మిమ్మును ప్రేమతో ఆహ్వానించువారు హోలీ మందిర్ సంఘ పెద్దలు, విశ్వాసులు. వివరాలకు cell number six three double zero nine eight nine eight six one.